మరణాన్ని గురించి అనేక మందికి అనేక రకాలైనటువంటి అభిప్రాయాలు, ఉద్దేశాలు ఉంటాయి కదా. మరణం అంటే అదేమిటో, చావు అంటే అదేంటో ఒకలాంటి ఒక భయానికి గురవుతూ ఉంటారు. సహజం, మనం ఎవరమైనా, మనమే ముముక్షులం కాదు కదా. అయినా సత్యాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందిగా. అప్పుడప్పుడు మనం గుర్తు చేసుకుంటుంటే మనకు కూడా ఒక ధైర్యం వస్తుంది పెద్దవాళ్ళ మాటలు విన్నప్పుడు. ఇది ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి సంఘటనే. అదేమిటంటే, పూర్వం ఒక ఇంట్లో తల్లి తన బిడ్డను చాలా అల్లారుముద్దుగా పెంచుకుంటోంది. ఒక్క నిమిషమైన బిడ్డను వదిలి ఆవిడ ఉండలేని పరిస్థితి. ఒకసారి ఆ బిడ్డకి చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యం సంభవించింది. ఎందరు డాక్టర్స్ దగ్గరికి ఎన్ని మందులు వాడినా ఆ జబ్బు తగ్గుముఖం పట్టడల్లా. ఆఖరికి ఏమైంది, ఆ బిడ్డ మరణించింది. ఆ తల్లి బిడ్డను ఖననం చేయడానికంటే పూడ్చడానికి ఒప్పుకోడల్లా. ఎంతమంది చెప్పినా ఆవిడ అంగీకరించడల్లా. తన బిడ్డ మరణించిందనే విషయాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతుంది. ఎలాగైనా ఆ బిడ్డను బ్రతికించాలనే ఆలోచనతో ఆ బిడ్డను భుజాన్ని వేసుకుని ఎక్కడికి వెళ్ళిందనుకున్నావు, బుద్ధ భగవానుడి దగ్గరికి పోయిందిట. ఎలాగైనా పిల్లను మళ్ళీ తిరిగి పునరుజ్జీవితురాలను చేయాలనేది ఆమె ఆలోచన. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఆమె దుఃఖాన్ని చూసి జాలి చెందమ్మా, నీ బిడ్డను నేను బ్రతికిస్తాను, అయితే ఒక్క షరతు, నువ్వు ఊళ్ళోకి వెళ్ళి మరణశోకాన్ని అనుభవించని కుటుంబం నుండి గుప్పెడు ఆవాలు తీసుకుని రావాల్సిందిగా ఆయన ఒక షరతు పెట్టాడు. ఆమె ఊళ్ళోకి వెళ్ళి ఆవాల కొరకు అందరినీ అడిగింది. ఆవాలు ఇవ్వడానికి ఎందరో సిద్ధపడ్డారు, కానీ వారిలో ఎవ్వళ్ళు కూడా బంధువుల మరణశోకం అనుభవించని వాళ్ళు ఎవ్వరూ లేరు. వాళ్ళ తల్లో తండ్రో బిడ్డో మరణించారని చెప్పారు. ఒట్టి చేతులతో ఆమె తిరిగి వచ్చింది. అమ్మా, మరణాన్ని దాటడానికి ఎవరికీ వశం కాదు, అర్థమైంది కదా, నీకు ప్రాక్టికల్గా అర్థం కావడానికి ఈ విషయం చెప్పాను అని బుద్ధుడు ఆవిడ చెప్పి అప్పుడు ఓదారిస్తే అప్పుడు ఆవిడ దాన్ని యాక్సెప్ట్ చేసిందన్నమాట.